Welcome to S P C motivation world వీడియోస్కి స్వాగతం. నేను ఇప్పుడు చేస్తున్న వీడియో నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం ఉయ్యాలవాడ మండలం యమ్మనూరు గ్రామంలోని యమ్మనూరు తిరునాళ్ళ.
చేయి పట్టుకో మళ్ళా నువ్వు ఇడిచిపెట్టాకు.
ఇది ఏటా జరిగేది, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల పదహారు ఇప్పుడు ప అప్పుడు పదహారేళ్ళ క్రితం జరిగింది నా చిన్నప్పుడు.
చేయి పట్టుకొని ఇడిచిపెట్టాకు రా.
ఇప్పుడు ఇప్పుడు జరుగు జరిగింది కాబట్టి ఈ యమ్మనూరు తిరునాళ్ళ ఎంతో ప్రసిద్ధి చెందింది. గంగమ్మకు బోనాలు పెడతారు ఫ్రెండ్స్. అంతేకాకుండా వర్షాలు పడడానికి యమ్మనూరు తిరునాళ్ళ చేస్తారు.
నువ్వు ఎట్లా నడుస్తుంది? బైకులు పట్టుకో, బైకులు చేతి పట్టుకోరా.
అనేక మంది గ్రామ ప్రజలు ఇందులో పాల్గొని హైందవులు తమ కోరికలను తీర్చుకోవడానికి హిందువులు హైందవులు తమ కోరికలను తీర్చుకుంటారు ఫ్రెండ్స్.
ఉండు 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 ఉండు.
ప్రతి ఒక్కరు ఒకవేళ వేరే కులం వాళ్ళు వచ్చినా తిరునాళ్ళను చూసిపోతారు. అలాగే వారి కులం వాళ్ళు కుల మత భేదం లేకుండా అందరూ తిరునాళ్ళను చూడడానికి వస్తారు. కొన్ని అనివార్య కారణాల వల్ల పదహారేళ్ళ క్రితం మళ్ళీ ఇప్పుడు పెట్టారు ఫ్రెండ్స్. అంతేకాకుండా యమ్మనూరు తిరునాళ్ళలో ఆళ్ళగడ్డ నుండి ఆళ్ళగడ్డ నుండి మరియు లింగందిన్నె ఆళ్ళగడ్డ నుండి యమ్మనూరు వరకు ఫుల్లు రస్సు రస్సు ఉండేది ఫ్రెండ్స్. యమ్మనూరు తిరునాళ్ళ వల్ల అనేక కార్లు, బైకులు, ఆటోలు రష్ ఉండేది. ట్రాఫిక్ జామ్ అవుతూ ఉండేది. ఈ మూడు రోజులు యమ్మనూరు తిరునాళ్ళ జరిగింది. మూడు రోజులు నాలుగో రోజు ఉదయం వరకు పెట్టారు, మధ్యాహ్నం నుంచి తీసివేశారు. యమ్మనూరు తిరునాళ్ళలో లంకలాటాలు, ఇంకా చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు అన్నీ, ఇంకా అనేక రకాల తినుబండారాలు వ్యాపారస్తులు పెట్టి తిరునాళ్ళను ఇంకా కలర్ఫుల్గా చేశారు ఫ్రెండ్స్. ఈ యమ్మనూరు తిరునాళ్ళ యమ్మనూరులో బోనాలు పెట్టడానికి, తమ కోరికలను నెరవేర్చుకోవడానికి యమ్మనూరులో గుడి, యమ్మనూరుకు బోడెమ్మనూరుకు మధ్య, కాకరాడకు మధ్య ఒక గంగమ్మ జాతర ఉండేది ఫ్రెండ్స్. ఈ దేవాలయాన్ని బోనాలు పెట్టి అనేక బలిపీఠాలు కట్టించి తమ కోరికలు నెరవేర్చుకోవడానికి ప్రాణం లేని జంతువుల ప్రాణాలు తీసి తమ నైవేద్యాన్ని అర్పిస్తారు. దానిని వీరు తింటారు. అలాగే ఫ్రెండ్స్, ఈ యమ్మనూరు తిరునాళ్ళ ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ యమ్మనూరు తిరునాళ్ళలో అనేక లంకలాటాలు, విమానాలు, ఇంకా అనేక రకాల మనకి మనిషికి ఆహ్లాదకరంగా ఈ యమ్మనూరు తిరునాల చేనులో గుడి పక్కన ప్రతిష్టాపనలో ఈ యమ్మనూరు తిరునాళ్ళను జరిగించారు ఫ్రెండ్స్. ఒకసారి ఈ వీడియో చూసి లైక్ చేసి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను మూడు రోజుల నుంచి వీడియో తీయకుండా ఉన్నాను కొన్ని పర్సనల్ కారణాల వల్ల. పూర్తి వీడియో కావాలంటే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పూర్తి వీడియో చేయను ఫ్రెండ్స్, ఇది మీరే వచ్చి చూసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ యమ్మనూరు తిరునాల మళ్ళా ఒక సంవత్సరం తర్వాత లేదంటే పదేళ్ళ తర్వాతన వస్తుంది ఫ్రెండ్స్. ఒక సంవత్సరం తర్వాత మీరే సోషల్ మీడియాలో గిన మీరు అందుబాటులో ఉంటే చూసుకోండి, లేదంటే పది సంవత్సరాల తర్వాత ఈ యమ్మనూరు తిరునాళ్ళ గురించి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you watching friends. ఇంకా వేటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. నా పక్కన ఉండేది నా మా తమ్ముడే, వాడు నా పిన్ని కొడుకే. మనకి చికెన్ అంటే ఇష్టం. మీలో ఎవరికి చికెన్ మటన్ ఇష్టం? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నా వీడియో నచ్చితే ఇంకా వేటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తా, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Otherwise and bye bye, tata, see you. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అతి త్వరలో నేను బీఈడి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ మరియు ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్స్ ఇంకా ఇంకా ఎన్ని పడతాయో ఎగ్జామ్స్ అన్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వరల్డ్లోనే మొత్తం వరల్డ్ ప్రపంచంలో ఎలా మోటివేషన్ కావాలో నేను ఆ వీడియోల ద్వారా తెలియజేస్తాను. దాని తర్వాత ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. నా పక్కన ఉండేది నా మా తమ్ముడే, వాడు నా పిన్ని కొడుకే. మనకి చికెన్ అంటే ఇష్టం. మీలో ఎవరికి చికెన్ మటన్ ఇష్టం? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నా వీడియో నచ్చితే ఇంకా వేటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తా, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Otherwise and bye bye, tata, see you. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అతి త్వరలో నేను బీఈడి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ మరియు ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్స్ ఇంకా ఇంకా ఎన్ని పడతాయో ఎగ్జామ్స్ అన్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వరల్డ్లోనే మొత్తం.